హాయ్ అండి, welcome to my channel santhi's World. ఈరోజు మీకు tasty గా మసాల వడలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, tasty గా కూడా ఉంటాయి. ముందుగా పచ్చెనపప్పుని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకున్న పప్పుని వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకో 2 ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అలాగే వీటిలోకి ఒక స్పూన్ జీరా, టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలండి. దాల్చిన చెక్క ఫ్లేవరు మసాలా వడలకి చాలా బాగుంటుంది. కడిగి పెట్టుకున్న కొత్తిమీరని తీసుకొని మనం మిక్సీ పట్టుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలండి మసాలా వడలకి. లేదు అంటే కొంచెం పప్పుని విడిగా తీసుకొని లాస్ట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లేకపోతే స్టోర్ చేసి పెట్టుకున్నదైనా వాడుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. మొత్తం పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే పక్కన పెట్టేసేయాలి. 5 నిమిషాల తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడలుగా ఒత్తుకోవాలండి. చిన్న చిన్నవి అయితేనే బాగుంటాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయి, పలుచగా ఉంటాయి కాబట్టి. అందువల్ల డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం ఒత్తుకున్న వడల్ని ఆయిల్లో హీట్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతాయి. మిగతా పిండిని మొత్తాన్ని కూడా ఇదే విధంగా చిన్న చిన్నవిగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయండి. రెండు పక్కల కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. మరీ హీట్ అయిపోయి నల్లపడకుండానే మనము గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. వేడి వేడి మసాలా వడలు రెడీ అయిపోయాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా బాగా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. దాల్చిన చెక్క వేసాం కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.